Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? దేవుని పిల్లలమైన మనకున్న ఆధిక్యత ఏంటంటే దేవుడు మన పక్షాన ఉండడం. ప్రభువు పరాక్రమశాలిగా మన పక్షాన ఉండగా మనకు వ్యతిరేకంగా విరోధంగా నిలబడే శక్తి, ధైర్యం ఎవరికి ఉంటుంది చెప్పండి? మన దేవుడు ఇమ్మానుయేలైన దేవుడు. ఆయన మనతో ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు. యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనంలో చూస్తే, నిన్ను నేను విడవను ఎడబాయనని వాగ్దానం చేశాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యుగ సమాప్తి వరకు కూడా మనకు సదాకాలం తోడుగా ఉంటానని వాగ్దానం చేశారు. అందుకే భక్తులనబడిన వారు, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు ఎల్లప్పుడూ కూడా ప్రతి విషయంలో, ప్రతి సమస్యలో కూడా ధైర్యంగా ఉండడం మనం చూస్తాం. అందుకే కీర్తనాకారుడైన దావీదు అంటున్నాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినా నేను ఏ అపాయమునకు భయపడను, ఎందుకంటే నువ్వు నాకు తోడై ఉందువు అని. నిజమే, ఎటువంటి అంధకార పరిస్థితులైనా, ఎటువంటి శ్రమకరమైన పరిస్థితులైనా, ఎటువంటి యుద్ధాలైనా దావీదు భయపడకపోవడానికి గల కారణం ఏంటంటే, దావీదు ఎరిగి ఉన్నాడు తాను సేవించే దేవుడు తన పక్షాన ఉన్నాడని. ఈరోజు నీ జీవితంలో ఎటువంటి ఇబ్బంది, శ్రమ, శోధన గుండా నీ జీవితంలో కొనసాగుతున్నావు? అనేక రకాలైన భయాలు, కలవరాలు నీ జీవితంలో నిన్ను వెంటాడుతూ ఉన్నాయా? నీ జీవితంలో ఎంతో కృంగిపోయిన పరిస్థితిలో ఉన్నావా? నిరాశలో ఉన్నావా? అయితే ప్రభువు చెప్తున్నాడు, నేను నీ పక్షాన ఉన్నాను, నీకు వ్యతిరేకంగా విరోధంగా లేచే ఏ ఆయుధాన్ని కూడా నీ జీవితంలో నేను వర్ధిల్ల చేయను అని వాగ్దానం చేస్తున్నాడు. మీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదనే వాగ్దానాన్ని ఇస్తున్నాడు. కాబట్టి నీ జీవితంలో ఈరోజు మనుషులు శత్రువులుగా ఉండొచ్చు, విరోధులుగా ఉండొచ్చు, సమస్యలే, పరిస్థితులే నీ జీవితంలో విరోధంగా నిలవబడి ఉండొచ్చు. నీకు విరోధంగా నిలిచిన ఏదైనప్పటికీ కూడా వాటిని ఏమాత్రం కూడా వర్ధిల్లనీయనని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు చేయాల్సింది ఏంటంటే దేవుడు పక్షంగా ఉండడం, దేవునితో ఉండడం, దేవుణ్ణి సేవించటం, దేవుణ్ణి ఆరాధించటం, దేవుణ్ణి హత్తుకోవడం, దేవుణ్ణి విశ్వసించటం నువ్వు చేయగలిగినట్లయితే దేవాది దేవుడు నీ పక్షాన ఉండి నీ యుద్ధాలు జరిగిస్తాడు. నీకు వ్యతిరేకంగా నిలిచిన ప్రతి పరిస్థితులను కూడా తొలగిస్తాడు, అణిచివేస్తాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని, నా దేవుడు నా పక్షాన ఉన్నాడు, నేను భయపడను, ప్రతి పరిస్థితిలో నాకు జయమిచ్చే దేవుణ్ణి నేను కలిగి ఉన్నాననే ధైర్యంతో, నిశ్చయతో ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకో. దేవుడు గొప్ప కార్యాలు నువ్వు పొందుకుంటావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈరోజు ఎంతమంది బిడ్డలు ప్రభువా నా తండ్రి అనేక రకాలైన పరిస్థితుల్లో ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శ్రమలో, వేదనలో వారు నా తండ్రి కొట్టుమిట్టాడుతున్నారు ప్రభా, కలవరంతో ఉన్నారు, భయంతో ఉన్నారు, ఆందోళనతో ఉన్నారు. వారి జీవితాల్లో నాయన కలిగిన ప్రతి పరిస్థితుల నుంచి వారిని విడిపించి వారి తోడుగా ఉండి ప్రభా వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి. కుటుంబంలో నెమ్మది, సమాధానం, సంతోషం దయచేయండి. భార్య భర్తల మధ్య విభేదాలు తొలగించండి. అయా నా తండ్రి హృదయాల్లో నాయన నెమ్మది, శాంతి, సమాధానం దయచేయండి. రక్షణ అనుగ్రహించండి ప్రభా. ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నారో ఆ కార్యాన్ని వారి జీవితంలో నెరవేర్చండి. వారి బిడ్డలను దీవించండి ప్రభా. గర్భఫలాలు దయచేయండి. వివాహాలు కావాల్సిన బిడ్డలకు వివాహాలు దయచేయండి. చదువుకుంటున్న బిడ్డలకు జ్ఞానం దయచేయండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగాలు దయచేయండి. చేస్తున్న చేతి పనులు, వ్యవసాయాలు, ఉద్యోగాలు, వ్యాపారాలు యేసునామములో బ్లెస్ చేయండి నా తండ్రి. వారికున్న ప్రతి బంధకాల్లో నుంచి విడుదల దయచేయండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.